హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన వేడి వేడిగా ఎల్లుల్లిపాయ కారం అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా పాలు ఇచ్చే తల్లుల కోసం అండి. పాలు రాకపోతే ఎల్లుల్లిపాయ కారం చేసుకుని తినండి, పాలు అనేది ఎక్కువ వస్తుంది. మనకి ఇక నోటికి కారంగా ఏదైనా తినాలనిపిస్తే ఎల్లుల్లిపాయ కారం అన్నం చేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఒకవేళ కారం అన్నం తినాలనిపించకపోయినా వెల్లుల్లిపాయ కారం చేసుకొని అన్నంలో కలుపుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేసాను అనేది ఈ వీడియోలో చూద్దామా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇలాగ నేను ఒక బౌల్తోని ఒక అన్నం తీసుకున్నానండి. ముద్దలు లేకుండా ఇలా మెదుపుకోవాలి, పొడి పొడిగా చేసుకోవాలి రైస్ అనేది. ఇది నేను ముందే వండిన అన్నం అండి. ఇలాగ ఒక బౌల్లోకి తీసుకుని ఇలా పొడిగా చేసుకోయాను. ఇలాగ ఒక ఎల్లుల్లిపాయ తీసుకున్నానండి. ఇంత ఒక్క పొట్టు అనేది తీసుకోవాలి. ఇది మొత్తము చూడండి, మొత్తం పొట్టు అనేది తీసుకోయాను. ఇప్పుడు అంటే ఇప్పుడు మనము ఒక దంచుతాం కదండి, మీరు మిక్సీ జార్లోనే వేసుకోవచ్చు. నేను దంచి చూపిస్తానండి. నేను దంచుకొని చేస్తున్నాను. అలాగైతే చాలా బాగుంటుందండి. మిక్సీలో కంటే ఇలా దంచుకొని చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ఇలాగ వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని అయినా పర్వాలేదు, ఇలాగ వేసుకొని దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత కారం అనేది వేసుకోవాలి. ఇలా దంచుకున్నాం కదా, చూడండి ఇలా మెత్తగా అయింది కదా. లైట్గా ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులోనికి కొంచెం జీలకర్ర, కారం అండి మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒకటిన్నర స్పూన్ కారం అనేది ఇలా వేసుకోయాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసినంత వరకు మెత్తగా దంచుకోవాలండి వీటిని. నేనైతే మెత్తగా దంచుకోయాను, అప్పుడే నోటికి బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు ఉన్నా కూడా బాగుంటుంది. మిక్సీ జార్లో అనేది చాలా మెత్తగా అయిపోతుందండి. ఇందులో చిన్న చిన్న కచ్చ పచ్చగా అవుతుంది కదండి. ఇలాగైతే తినడానికి చాలా బాగుంటుంది ఎల్లుల్లిపాయ కారం అనేది. చూడండి ఇలా మెత్తగా దంచుకోయాం కదా. ఇలా కచ్చ పచ్చగానండి, మెత్తగా అంటే మరి మెత్తగా కాకుండా కచ్చ పచ్చగా అండి. చూడండి చూపిస్తున్నాను. ఇలాగా కచ్చ పచ్చగా ఇలా దంచుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందామండి, పోపు పెట్టుకుందాము. ఇప్పుడు పెనం పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది ఇలా వేసుకోవాలండి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇందులోనికి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అంటే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అండి పోపు దినుసులు.
నేనైతే ఒక ఎండుమిర్చి అనేది ఇలా వేసుకొని చిదుముకోయానండి. ఇలా వేసుకొని అవి టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. పోపు దినుసులు అనేది వేగాలి కదా, అప్పుడే మనం తిన్నప్పుడు చాలా టేస్టీగా కరుం కరుం ఆడుతూ ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం దంచుకున్నాం కదా వెల్లుల్లిపాయ కారము, అది ఆ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని అది ఒక టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోన. నేను అనేది సాల్ట్ అనేది దంచినప్పుడు వేసుకోలేదండి, మీకు దంచినప్పుడు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇందులో వేసుకుందామని అందులో వేసుకోలేదు. ఇలా కలుపుతూ ఉండాలి. సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఉంచితే కింద అనేది ఎల్లుల్లిపాయ కదండి, మరీ మాడిపోద్ది, అడుగు అనేది పట్టేస్తుంది. ఇందులోనికి ఒకటిన్నర స్పూను సాల్ట్ అనేది వేసుకోను. మీరు రైస్ని బట్టి మీరు సాల్ట్ అనేది ఇలా వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే కారం కూడా ఎక్కువైనా వేసుకోవచ్చండి. నేను రైస్కి తగ్గట్టుగా వేసుకోయాను వెల్లుల్లిపాయ కారము. ఇలా వేసుకున్న తర్వాత చూడండి బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడంటే రైస్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం కలిసినంత వరకు కలుపుకోవాలండి. నేను సగం రైసే వేసాను. ఇది బాగా కలిసిన తర్వాత మిగతా రైస్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒకే రైస్ మొత్తం ఒకేసారి వేస్తే సరిగా అంతగా కలదండి, అందుకనే సగం సగం రైస్ అనేది ఇలా వేసుకొని కలుపుకోవాలి. మిగతా రైస్ని కూడా ఇలా వేసాను చూడండి. మొత్తాన్ని ఇలా కలుపుకోవాలండి కలిసినంత వరకు. మనకి నోటికి ఏదైనా కారంగా తినాలనిపిస్తే ఈ కారం రైస్ చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. పాలు ఇచ్చే తల్లులు కూడా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.